హాయ్ ఫ్రెండ్స్, భారతదేశ చరిత్రలో శక్తివంతమైన రాజులు ఎవరో తెలుసా? భారతదేశ చరిత్ర ఇతర దేశాల చరిత్రతో పోలిస్తే చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే వందలాది రాజవంశాలు భారతదేశ విస్తారమైన భూభాగాన్ని పరిపాలించారు. భారతదేశం విభిన్న సంస్కృతుల మిశ్రమం. భారతదేశాన్ని వేలాది మంది రాజులు పరిపాలించినప్పటికీ చాలా కొద్ది మంది మాత్రమే భారతదేశ ప్రకృతి దృశ్యాన్ని మరియు సంస్కృతిని రూపొందించారు. ఈ పాలకులు తమ రాజవంశం లేదా సైనిక విజయాల బలంతో మాత్రమే కాకుండా తరతరాలుగా ప్రభావం చూపిన పరిపాలన సంస్కరణలు, సాంస్కృతిక మార్పులు మరియు పరిపాలనా ఆవిష్కరణల ఆధారంగా కూడా చరిత్రలో తమదైన ముద్ర వేసుకున్నారు. భారతదేశ చరిత్రలో సామ్రాజ్యాలను సృష్టించిన అత్యంత శక్తివంతమైన మరియు ప్రసిద్ధి చెందిన పాలకులు ఎవరో మన రాబోయే వీడియోలో తెలుసుకుందాము. మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు రాబోయే వీడియోలో తెలుస్తాయి. Thank you very much.